పద మమ్మీ అని చెప్పేసి విధంగా అంటుండగా వసుధ వచ్చి వదిన కూడా తీసుకెళ్దాం అక్క అని చెప్పేసి అంటుండగా, ఏంటి తననా, తను అవసరం లేదు, ఎందుకంటే ఎంగేజ్మెంట్ రోజే తనకు నచ్చిన బట్టలు వేసుకోవాలని చెప్పేసి ఆర్గ్యుమెంట్ చేసింది. అలా అని చెప్పేసి తను ఏదో ఒకటి సెలక్షన్ చేసే కట్టుకునే అంత కాదు, అయినా అవసరం లేదులే అని చెప్పేసి ఈ విధంగా సహస్ర అంటుండగా, నీకు ఎంత బాధ్యతగా ఉందో తనకు కూడా అంతే బాధ్యతగా ఉంది, అయినా తనని ఎలా వద్దంటున్నావు అని చెప్పేసి ఈ విధంగా వసుధ అంటుండగా, అయినా తను రావాలని ఏం రూల్ లేదు కదా, అంతలా అవసరం పడితే తను ఇక్కడే షాపింగ్ చేస్తుందిలే అని చెప్పేసి ఈ విధంగా ఇక సహస్ర అంటుండగా, ఏంటక్క తను రావాలని చెప్పేసి తను రాకపోతే ఇక ఏదో కొంపలు మునిగిపోయినట్టుగా చేస్తున్నామని చెప్పేసి అంబిక అంటుండగా, అయినా తను రావాల్సిన అవసరం కూడా లేదు అని చెప్పేసి పద్మాక్షి అంటుండగా, ఇక మీరు ఎవ్వరూ ఇలా మాట్లాడితే నచ్చదు, ఎందుకంటే నీకు ఎంత బాధ్యతగా ఉందో వదిన కూడా ఈ పెళ్లిలో అంతే బాధ్యతగా ఉంది. ఒక్కసారి ఆలోచించారా? ఈ విషయం విహారికి తెలిస్తే ఎంత బాధపడతాడు? అసలు మీకు కాస్తైన ఆలోచన వస్తుందా? వదిన లేకపోతే, ఇక వదినకు మర్యాద ఇయ్యకపోతే ఈ పెళ్లి కూడా క్యాన్సిల్ అయ్యే ప్రమాదం కూడా ఉంటుంది అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, సర్లే పిలువు అని చెప్పేసి అంటుండగా వదిన అని చెప్పేసి ఇక యమునను పిలుస్తుంది వసుధ. ఏంటి మీరు కూడా షాపింగ్ రాండి వదిన. నేనా? వద్దులే. ఏంటి వదిన అలా అంటున్నావు? ఇక్కడ నీ కొడుకు పెళ్ళి అలా అని చెప్పేసి మీరు షాపింగ్కి ఎందుకు రానంటున్నారు? అంటే నేను వస్తే కొంతమందికి రావడం ఇష్టం లేదు. ఏంటి ఇక ఇండైరెక్ట్ కాకుండా ఏదోలా అంటున్నావు? అంటే నీ రావడం ఇష్టం ఉండదు కదా. అక్క నువ్వు ఆగుతావా? అయినా ఏదో రమ్మని చెప్తే తను అంతలా మీదికి పోతుంది కదా. వదిన ఇదంతా మాటలు పక్కన పెట్టు, నువ్వు రావాలి కంపల్సరీ అని చెప్పేసి వసుధ యమునను రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. అంటే నేను రానమ్మా, పర్వాలేదు మీరు వెళ్ళండి. వదిన చెప్తున్నాను కదా, ఇవన్నీ మాటలు పట్టించుకోకు, రా వదిన అని చెప్పేసి చేపట్టుకొని తీసుకెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు విహారి చేపట్టుకొని ఆదికేశవులు నలుగు పెట్టి స్నానం పోయాలని చెప్పేసి ఇక తీసుకొస్తుండగా, వద్దండి నేను బాత్రూంలో చేస్తాను. బాత్రూంలోనా? వద్దు నానా, ఇది పండగ, ఇక్కడే స్నానం పోస్తాను. అది నేను బాత్రూంలో అంటే నలుగు పెట్టి చేపియడం అంత ఇరుగ్గా ఉంటుంది కదా, అందుకే ఇక్కడ చేస్తాలే. అమ్మాయి ఇక నువ్వు నలుగు పెట్టే కార్యక్రమాన్ని చెయ్యాలి, త్వరగా రా, నూనె తీసుకురా అని చెప్పేసి లక్ష్మిని పిలుస్తూ ఉంటాడు. లక్ష్మి వస్తున్నాను నాన్న. ఇక నువ్వు ఆ షర్ట్ ఇప్పు అల్లుడు గారు. ఏంటి షర్టా? ఏంటి నేను ఇక్కడనా? అబ్బే వద్దండి, నేను బాత్రూంలో చేస్తాను. ఏంటబ్బాయి అలా అంటున్నావు? షర్ట్ ఇప్పి కండలు చూపెట్టడం మగాడి లక్షణం అని చెప్పేసి పెద్దావిడ అంటూ ఉంటుంది. షర్ట్ ఇప్పుతావా అల్లుడు? నేను విప్పనా? అబ్బే వద్దండి, షర్ట్ కదా నేను ఇప్పేస్తలే అని చెప్పేసి ఇలా విహారీ ఇక మొహమాటంగా షర్ట్ ఇప్పిన తర్వాత, అమ్మాయి ఈ షర్టు పట్టుకోవే, ఏంటే అలా చూస్తున్నావు బిక్కిన బీరుపై అని చెప్పేసి పెద్దావిడ అంటుంది. షర్టు తీసుకొని లక్ష్మి పట్టుకుంటుంది. ఇక చూడు బాబు, ఇలా నలుగు పెట్టి స్నానం పోస్తే హాయిగా ఉంటుంది, చాలా చక్కగా కూడా ఉంటుంది. మీరు రావడమే మా ఇంటికి పెద్ద పండగ అని చెప్పేసి అంటుండగా లక్ష్మి వెళ్తుండగా, ఏంటే నువ్వు వెళ్తున్నావు, ఇక్కడ మీ ఆయనకు నలుగు పెట్టి స్నానం పోస్తున్నాం, కాస్త చేదోడు వాదోడుగా ఉండాలి అని చెప్పేసి పెద్ద ఆవిడ అంటుంది. లక్ష్మి అక్కడే ఉంటుంది. ఇక నలుగు పెట్టి నూనె పెట్టి అలా రుద్ది శనగపిండి పెట్టి చేస్తూ ఇక నూనె పెడుతూ ఉండగా కాస్త ఆది కేసులకు మోసొస్తూ ఉంటుంది. ఏంటిరా ఏమైంది? ఏం లేదు పెద్దమ్మ, ఒకప్పుడు చాతనయ్యేది, ఇప్పుడు ఇక పానం సపోర్టు చేయట్లేదు. సర్లేదా నువ్వు పక్కనుండు, అయినా చెయ్యడానికి లక్ష్మి ఉంది కదా. ఏంటి నేనా? నేనా? ఏంటే నీ మొగుడికి స్నానం చేయించమంటే ఏదో ఆకాశం ఊడిపోయినట్టు కింద పడ్డట్టుగా నేనా అని చెప్పేసి కంగారు పడుతున్నావు. నువ్వే నీ మొగుడికి తలంటూ స్నానం పోసేది నువ్వు కాకుంటే వేరే వాళ్ళు వస్తారే ఏంటి? త్వరగా కానీ అంటే నేను కానీయే అని చెప్పేసి అంటుండగా ఇక మర్దన చేసి నలుగు పెడుతూ ఉంటుంది. నలుగు పెట్టి అలా శనగపిండితో మసాజ్ చేస్తూ ఉంటుంది. అలా చేస్తూ ఒకరికొకరు కళ్ళల్లో చూస్తుండగా, అబ్బా ఎంత చక్కగున్నారే, నా దిష్టే తగిలేలా ఉంది. ఇక కలకాలం మీరు ఇలాగే సంతోషంగా ఉండాలి. అయినా ఇలాంటి దంపతులు నూటికో కోటికో ఒక్కరు ఉంటారు, నా దిష్టే మీకు తలిగేలా ఉందని చెప్పేసి పెద్దావిడ అంటూ ఉంటుంది. ఈలోపు ఇక మైకంలో ఒకరికొకరు ప్రేమలో పడిపోయి చూస్తూ ఉంటారు. అలా వెంటనే ఇక విహారికి చెంబుతో నీళ్లు పోస్తుండగా సడుగున జారి కింద పడిపోతుండగా విహారీ పట్టుకుంటాడు. ఇక్కడ మాత్రం లవ్ సాంగ్ వస్తుండగా పెద్ద ఆవిడ పక్క నుండి సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక అలా సిగ్గుపడుతుండగా ఒకరికి ఒకరు మైకంలో కమ్ముకపై ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకుంటుండగా ఈలోపు అయిపోయిందమ్మా అల్లుడుగాడి స్థానం అని చెప్పేసి ఇక ఆదికేశవులు వస్తుండగా, ఆ అయిపోయింది నాన్న అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా ఈలోపు సరే వంటకాలు అయ్యాయి, ఇక రాండమ్మా భోజనం చేస్తామని చెప్పేసి అంటుండగా సరే నాన్న అని చెప్పేసి టవాలు వెంటనే విహారికి ఇస్తుంది. ఈలోపు విహారి ఇక లక్ష్మి అటువైపుగా వెళ్తుండగా ఒక్కసారిగా అనుకోకుండా కొంగు విహారి చేతిలోకి వస్తుంది. ఇక విహారి ఆ కొంగును తీసి అక్కడి నుంచి వెళ్ళి పక్కకెళ్తాడు. మరోవైపు వాళ్ళ ఫ్రెండ్ కాల్ చేస్తాడు. అక్కడ ప్రాబ్లం ఏం లేదు కదరా, నిజం చెప్పే ఛాన్స్ అయినా ఉందా, తెలిసిపోతుందా, అలా అయినా బాగుండేదిరా, అలా అయినా వాళ్ళ అనుమానంతో బయటపడితే బాగుండేది, కానీ నువ్వు జాగ్రత్తరా అని చెప్పేసి అంటుండగా ఈలోపు రాజ్యం అలా గంతులేసుకుంటూ వస్తుండగా లక్ష్మి తన రూమ్లో బట్టలు సర్దుతుండగా విహారీ ఫోన్లో మాట్లాడుతూ ఉంటారు. ఇదేంటి వీళ్ళు ఇలా ఇక ఈస్ట్కు కోస్ట్కు ఒకల్లాగా ఉన్నారు, అసలు ఒక్కొక్కరు పెళ్ళైన వాళ్ళైతే హ్యాపీగా కలిసి ఉంటారు, రూమ్లో నుంచి కూడా బయటికి రానే రారు, వీళ్ళిద్దరేంటి ఇలా ఉన్నారు అని చెప్పేసి దేవుడి దగ్గరున్న నూనె బాటిల్ తీసుకొని వస్తుంది రాజ్యం. ఇక లక్ష్మి మాత్రం బట్టలు మడత పెడుతుండగా అక్కడ మెల్లగా నూనె పోస్తుంది. నూనె పోసి ఇప్పుడు మీ ఇద్దరిని ఒకటి చేస్తున్నాను, మీరు ఒకటి ఎలా కారో నేను చూస్తాను అని చెప్పేసి ఆడ నూనె పోస్తుంది రాజ్యం. వెంటనే రాజ్యం విహారి దగ్గరికి వెళ్ళి ఫోన్ మాట్లాడుతుండగా ఫోన్ పక్కన పెట్టి, బావగారు అంటే లక్ష్మి పిలుస్తుంది, నీతో అర్జెంటుగా మాట్లాడాలట. నాతోనా? ఏంటి? ఏమో తెలియదు, నిన్ను త్వరగా రమ్మని చెప్పింది. అవునా అని చెప్పేసి కాల్ కట్ చేసి లక్ష్మి అని చెప్పేసి పరుగులు తీసుకుంటూ అలా వస్తూ ఉంటాడు. ఈలోపు లక్ష్మి బట్టలు సర్దుతూ వెనక్కు తిరిగేసరికి లక్ష్మి అని చెప్పేసి ఒక్కసారిగా రాజ్యం నూనె పోసిన కాల్ వేస్తాడు. ఇక ఒక్కసారి స్లిప్ అయి ఇద్దరు కలిసి బెడ్ మీద పడిపోతారు. అది లక్ష్మి విహారి. అలా ఒకరికొకరు కళ్ళల్లో చూస్తూ ఇద్దరు కలిసి ప్రేమలో పడిపోతారు. ఇక రాజ్యం వేసిన ప్లాన్ కాస్త సక్సెస్ అవుతుంది. మరి రాజ్యం వేసిన ప్లాన్లో సక్సెస్ కారణం మరి వస్తున్న ఇక శాస్త్రవాళ్ళు ఇక్కడ కథ ఎటు మలుపు తిరగబోతుందనేదే రెగ్యులర్ ఎపిసోడ్ కావాలనుకున్న ప్రతి ఒక్కరు ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు, సబ్స్క్రైబ్ చేసి చిన్న గంట కొట్టండి. Thank you.